మన ఎందుకు లేదు, బోలెడంత టాలెంట్ ఉంది.
అందుకే నేనేమంటున్నా, మీరు ఎలాగైనా పోరాటం చేయండి, అంతే తప్ప కంచెలు బాస్తాను గోడలు కడతానంటే మాత్రం అవకాశాలు మనకు పోతాయి, నీ వల్ల మాకు కూడా పోతాయి.
మరి తప్పదిగా. ఏం పోవు, నాకొక్కని పోదు పోయా, నాకొక్కని పోదు పోయా. నేనేమంటున్నానంటే నువ్వు చేసే పోరాటం న్యాయమైన పోరాటం, ధర్మమైన పోరాటం బాగానే ఉన్నదిలే. కానీ ఎవరన్నారు, ఎవరైతే బిగ్ బాస్ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు పిలిచారు, నాకు ఫోన్ చేసి పిలిచిపోయినా వాళ్ళు నాతోటి, నువ్వు చేసే పోరాటం బాగానే ఉన్నదిలే కానీ నువ్వు మొత్తం గందరగోళం చేస్తున్నావు అబ్బా, అసలు తెలుగు వాళ్ళందరికీ నీకొక్కనికి అవకాశం ఇయ్యనంటే ఏదో ఆలోచిస్తాం కానీ అసలు వేరే వాళ్ళకి అవకాశం ఇయ్యొద్దు అది ఇది అని చెప్పేసి గందరగోళం చేస్తున్నావు, ఏదో నిరాహార దీక్ష అంటున్నావు, ఉద్యమాలు అంటున్నావు, పోరాటాలు అంటున్నావు. ఇప్పుడు నీకొక్కనికి అవకాశం ఇస్తే, నీకొక్కనికి ఇప్పుడు మేము అవకాశం ఇస్తే రేపు వచ్చే నెక్స్ట్ బిగ్ బాస్ కి 100 మంది ఫ్లెక్సీలు కట్టుకొని కూర్చుంటారు. 100 మంది రేపు నెక్స్ట్ బిగ్ బాస్ కి 100 మంది ఫ్లెక్సీలు కట్టుకొని కూర్చుంటే మా బిగ్ బాస్ ఎటు పోవాలి, మేము ఎటు పోవాలి, మా స్టూడియో ఎటు పోవాలి అనేది అంటున్నారు.
నీ కోరిక ఏంటి? నువ్వు బిగ్ బాస్ లోకి వెళ్ళాలనా, లేకపోతే తెలుగు వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని, తెలంగాణ వాళ్ళని బిగ్ బాస్ లోకి తీసుకోవాలన్నా నువ్వు కోరేది?
అన్నీ ఉన్నాయి.
అది నువ్వు వెళ్ళాలన్నా లేకపోతే అందరినీ
నేను పోవాలి. ప్రధానంగా మన తెలుగు వాళ్ళకి అవకాశం ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి 12-13 మంది ఉంటే 6, 7, 8 మంది ఇతర రాష్ట్రాల నుంచి మన తెలుగు సంబంధించిన ఆదర్శ ఉంటున్నారు.
నార్త్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు.
వాళ్ళు ఉంటున్నారు.
నీ పోరాటం ఏంటి?
సంపద ఎవరిది? సంపద ఎవరు? మన తెలుగు సంపద, అవునా? మన తెలుగు బిగ్ బాస్ హైదరాబాద్ లో నిర్వహిస్తున్నారు, తెలంగాణలో, మన తెలుగులో. మరి మన తెలుగు వాళ్ళకు ఈ సార్ లాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. అవకాశాలు లేక, రూమ్ కిరాయిలు కట్టుకోలేక, అన్నానికి లేక అక్కడ మన బాలకృష్ణ అక్కడ క్యాన్సర్ హాస్పిటల్ కాడ అడుక్కునే దీని పరిస్థితి ఉన్నది. ఇటు అక్కడి నుంచి ఏదో సాధిస్తామని ఇండస్ట్రీకి వస్తున్నారు, ఇక్కడ అవకాశాలు లేక అక్కడ ఇంటికి పోయి ఏం చెప్పుకోవాలా అనే తిక్కుతోసిన పరిస్థితులు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా. రెండు, నాకు ఒకవేళ నాకు అవకాశం ఇవ్వకపోయినా I don't care, మన ఆంధ్ర బిడ్డలకి, మన తెలంగాణ బిడ్డలకి, మన తెలుగు బిడ్డలకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి అంతే ఖచ్చితంగా.
అవకాశాలు కల్పించండి అని మీ డిమాండ్.
I don't care, వాళ్ళ నా పుణ్యాన్ని వాళ్ళనే పోని నా
కావాలని అడగడం, don't care అన్నప్పుడు కావాలని అడగడం.
అంతే.
Don't care అన్నప్పుడు
ఎప్పుడు ఇప్పుడు అందులో నేనుంటేనే నాకు అడిగే అవకాశం ఉంటది. ఇప్పుడు నాకు లేదు, అరే నువ్వే అంటావు, నీకెందుక నీది నువ్వు చూసుకో అంటావు.
వేరే వాళ్ళ గురించి పక్కన పెట్టు, నీకు
నాకు ఇయ్యాల్సిందే, ఖచ్చితంగా నాకు ఇయ్యాల్సిందే.
అదే నీకు బిగ్ బాస్ పంపించారంటే ముఖ్యమైన కారణాలు చెప్పు ఫస్ట్, నిన్ను ఎందుకు
సిగ్గుచాటు ఫస్ట్ అది
ముఖ్యమైన కారణాలు చెప్పనా?
పంపించాలి?
తప్పు, పెద్ద తప్పు అనుకుంటున్నాను.
ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్తున్నా.
మనకి ఏం అవసరం అది? మంచిగా కాళ్ళు బయటనే కదా, బయటికి పోతే 400 కోట్లు ఎట్లా అంటే తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళందరికీ మంచిగా లైఫ్ ఇవ్వచ్చు అని అతనికి ఉంటుంది.
నాది హైదరాబాద్ లో నడుస్తుంది బిగ్ బాస్, నాది హైదరాబాద్ ఒకటి నెంబర్ 1. తెలంగాణలో నడుస్తుంది నా తెలంగాణ నెంబర్ 2. నెంబర్ 3 తెలుగు బిగ్ బాస్, నాది తెలుగు. నెంబర్ 4 తెలుగు సినిమాకి సంబంధించిన బిగ్ బాస్, నీ సినిమా 1.
అంత డబ్బు పెట్టుకుని కూడా ఆయన పని కావాలన్నాడంటే అంతకంట సిగ్గుచాటు ఏం లేదు.
ఇంకేం కావాలా?
అంటే ప్రజలు కొంచెం ఎంటర్టైనింగ్ కోరుకుంటారు కదా.
నా కాడ టన్నులు టన్నులు ఉంది భయ్యా.
చెప్పేసి అంటున్నారు.
ఇంతకుముందు పోయిన వాళ్ళు కానీ ఇప్పుడు పోతున్న వాళ్ళు కానీ నెక్స్ట్ పోయే వాళ్ళకంటే 100 రెట్లు అందంగా ఉన్నా, 100 రెట్లు
సింపతికి ఏం చేస్తావు?
సింపతి అనేది ప్రతి ఒక్కరికి ఉంటది.
ఎక్కువ కామెడీ చేస్తా, 100 రెట్లు ఎక్కువ రొమాన్స్ చేస్తా.
సింపతి పాటిస్తున్నాడంటే ప్రతి ఒక్కరికి అది చేస్తేనే బయటపడేది.
వాళ్ళు ఏ చెప్తే అదే చేస్తా. ఆడవంటే ఆడతా, పాడవంటే పాడతా, తనవంటే తనంతా, తన్నించుకోమన్నా కూడా తన్నించుకుంటా, ఏదైనా చేస్తా.
ఇప్పటిదాకా మన సంతోష్ గారికి అయితే జగన్ గారి ఫోటో లేకుండా ఆయన
బిగ్ బాస్ మాత్రం
ఖచ్చితంగా పోవాల్సిందే.
జెండా మీద వాళ్ళ నాన్నగారి తర్వాత మీద వాళ్ళ ఇలా పట్టాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ నాన్న ఫోటో, మధ్యన ఆయన ఫోటో, నాన్నగారి ఫోటో ఉంది.
ఎందుకు పోవాలంటే మనం సైలెంట్ గా ఉంటే వాడికి అవకాశం వస్తుంది. అవును భయ్, నువ్వు అడగలేదు, నువ్వు అప్లికేషన్ పెట్టుకోలేదు, అందు గురించి వానికి ఇచ్చినామంటారు. అవునా కదా?
ఇప్పుడు వచ్చే మళ్ళీ ఓట్లు కూడా మళ్ళీ నాన్నగారి ఫోటో రిపీట్ అవుతా ఉంది.
ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ జాబులు పడతాయి భయ్యా, మనం కూడా అప్లికేషన్ పెట్టుకోవాలా?
రిపీట్ తప్ప సొసైటీలో ఆయన
ఎప్పుడు పెట్టుకోవాలి?
జనాలు
నమ్మేటట్టు లేరు.
ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలంటే నోటిఫికేషన్ వస్తుంది.
నాన్నగారే మెయిన్ బట్టే ఆయన ఇప్పుడు కూడా నాన్నగారే కాబట్టి మెయిన్ నాన్నగారిని బట్టే ఎవరైనా
ముఖ్యమంత్రి గారు, దానికి సంబంధించిన మినిస్టరు మనకు ఫలానా రోజు నుంచి నోటిఫికేషన్ జరుగుతుంది, ఐఏఎస్ ఐపీఎస్ ఎవరైనా ఉంటే ఫిలప్ చేసుకోండి
ఖచ్చితంగా ఇదంతా కూడా
డ్రామాలు
అని చెప్తారు.
అవన్నీ అనుకుంటున్నారు.
చెప్పలేము.
నేను కూడా అంతే, అతి త్వరలో బిగ్ బాస్ స్టార్ట్
ఏంటంటే ఒక
బిగ్ బాస్ ఎందుకు
అవుతుంది.
బాండింగ్ అని ఉంటుంది చూసారా,
పంపించాలి అది మాత్రమే చెప్పు.
ఇప్పుడు నేను కూడా అతి త్వరలో బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మేము కూడా అప్లికేషన్ పెడుతున్నాం.
అట్లా చూస్తున్నారు వాళ్ళు. అదొకటే యాటిట్యూడ్ తో చేస్తే ఎవరికైనా సక్సెస్ అవుతాం.
పంపిస్తే జనాలకి ఏం చేస్తావు?
అది ఒకటి పాటిస్తే సరిపోతుంది జగన్.
నీకు పంపిస్తే ఎందుకు పంపించాలి?
ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలి చెప్పు?
నా
నేను జనాల్ని పంపి అని చెప్తలే.
గతంలో పల్లవి ప్రశాంత్ నేను జనాలకు అది చేస్తా అయితే బెట్టింగ్ ప్రమోషన్ చేసుకుని బాగా సంపాదించుకున్నాడు.
నేను
నువ్వేం చేస్తావు జనాలకు బిగ్ బాస్?
నేనే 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 నేను జనాన్ని అడుగుతలేను.
మరి నీకు ఎందుకు పంపించాలి బిగ్ బాస్ అది చెప్పు. మరి ఎవరిని అడుగు?
ఎవరైతే బిగ్ బాస్ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళని నేను డిమాండ్ చేస్తున్నా.
సరే, వాళ్ళైనా నిన్ను ఎందుకు తీసుకోవాలి అది చెప్పు.
ఎందుకు తీసుకోవాలంటే నేను ఇలా
తెలుగు వాళ్ళు.